మహాత్మురాలు అనంతలక్ష్మి గారు. వారు సనాతన ధర్మంలో స్త్రీలకు నిజంగానే హక్కులు లేవా? సనాతన ధర్మంలో ఇతర మతాల్లాగానే స్త్రీలను త్రొక్కి పెట్టారా? వారి అభిప్రాయం ఏమిటి? వారు చూసింది, విన్నది, వారు చెప్పదలుచుకున్నది అవన్నీ కూడా దయచేసి చెప్పవలసిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈ వేదికని, ఈ సభాస్థలిని తన చల్లని చూపులతో కాపాడుతూ ఉన్నటువంటి నృసింహస్వామికి, ఆయన భక్తులకు చల్లగా ఉంటాడు, దుష్టులకు వేడిగా కనపడతాడు, వాడైన గోళ్లతో కూడా ఉంటాడు. ఆ స్వామికి మొట్టమొదట నమస్కారం చేస్తూ, ఆ స్వామి ఆస్థానంలో విరాజమానమైనటువంటి ఈ పండిత వర్గానికి అంతటికీ కూడా నమస్కారం చేస్తూ, సమయం తక్కువ గనక అందరికీ నమస్కారం అని ఒక్క మాటతో ముగిస్తున్నా. సనాతన ధర్మం అంటే అసలు మొట్టమొదట మనకి తెలియవలసింది ఏమిటి అంటే, ఎప్పుడూ ఉండేది, ఎటర్నల్ అని అర్థం. అంటే మనం చరిత్రలో తల వెనక్కి తిప్పి చూస్తే మన చూపు ఎంతవరకు పెడుతుందో అంతకన్నా ముందు నుంచి ఉంది. ఎంత దూరం పెడితే అంతకన్నా ముందు. కొన్ని కోట్ల సంవత్సరాలు వెనక్కి చూస్తే అంతకు ముందు ఉంది. కోటాను కోట్ల సంవత్సరాలు వెనక్కి చూస్తే అంతకు ముందు ఉంది. ఇప్పుడుంది, ఇక ముందు ఉంటుంది. ఎటర్నల్ ధర్మము అంటే ఇది ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు, ప్రతి జీవి, ప్రతి ప్రాణి తాను ఏది అనుసరించాలని చెప్పి సృష్టిలో చెప్పబడుందో దాన్ని అనుసరించేటటువంటిది ధర్మం. దీనికి సరైనటువంటి ఆంగ్ల పదం మనకి దొరకదు. ఎందుకంటే కొన్ని ఆంగ్ల పదాలకి తెలుగులోనూ సంస్కృతంలోనూ కూడా సమానార్థకాలు లేవు. ఉదాహరణకి హక్కు అన్న పదం ఉంది. హక్కుకి తెలుగు లేదు, సంస్కృతం లేదు. ఎందుకో తెలుసా? మనకి హక్కులు లేవు. మనకు ఉన్న వల్ల బాధ్యతలు, ధర్మాలు, కర్తవ్యాలు. ఎవరైతే తమ కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తిస్తారో వారికి దొరికేటటువంటి అవకాశం మాత్రమే తప్ప మనకి ప్రత్యేకంగా బై బర్త్ ఈ హక్కు ఉంది అని లేదు. పుట్టుకతో మనకున్నది ధర్మం.
సరిగ్గా చెప్పాలంటే సృష్టి నడవడానికి కారణమైన నియమావళి ఏదైతే ఉందో అది ధర్మం. దీన్ని ఇందాక వ్యాకరణం గురించి కెమిస్ట్రీ ఉదాహరణ చక్కగా చెప్పారు, కోవాలెంట్ బాండ్ అదంతా దాని గురించి. అదేవిధంగా చెప్పాలంటే వ్యాకరణంలో మనం చదువుకునేటప్పుడు తద్ధర్మకాలం అని కూడా చదువుతాం. దానికి ఉదాహరణ సూర్యుడు తూర్పున ఉదయించును లాంటివి చెప్తారు. అంటే నిన్న తూర్పునే ఉదయించాడు, ఇవాళ తూర్పునే ఉదయిస్తున్నాడు, రేపు కూడా తూర్పునే ఉదయిస్తాడు. భారతదేశంలో ఎప్పుడూ సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. అంటే ఇతర ప్రాంతాలకు వెడితే కొంచెం తేడాలు వస్తాయి, అందుకని చెప్పడం. అలా మనిషి అన్నవాడు ఏం చెయ్యాలో అది చెప్పేటటువంటిది ధర్మం. నోటితో మాత్రమే అన్నం తినాలన్న ధర్మం, ముక్కుతో గాలి పీల్చాలి అన్నది చెప్పకపోయినా చేసేటటువంటి ధర్మం. ఈ విధంగా ప్రతి వ్యక్తి తాను ఆచరించవలసినటువంటి దానిని యథాతథంగా ప్రకృతిని అనుసరించి మనకి ఇవ్వబడినటువంటి దాన్ని గురించి యథాతథంగా ఆచరించటం ధర్మం. ఈ ధర్మాలన్నీ మానవులకే ఉన్నాయి, ఆలోచించగలరు కనుక. జంతువులకి చెప్పకుండానే ఆచరిస్తాయి కనుక వాటికి అవసరం లేదు. We have liberty to violate. అందువల్ల మనకి ఉల్లంఘించే అధికారం ఉంది, అవకాశం ఉంది గనక మనకి ధర్మాలు చెప్పబడ్డాయి. అటువంటి సనాతన ధర్మంలో మానవులని మానవులుగా చూడడమే ఉంది తప్ప భౌతికమైనటువంటి రూపురేఖలు కొన్ని అవసరాలకి మాత్రమే స్త్రీ పురుష భేదాలుగా చెప్పబడ్డాయి. మానవులకి కూడా గౌరవాన్ని కలిగించటం కోసం పైకి చెప్పడానికి రావణవధ కోసం అవతరించానని చెప్పిన మానవుడికి గౌరవాన్ని కలిగించడం కోసం కొన్ని నియమాలని తాను ఆచరించి చూపించినటువంటి వాడు శ్రీరామచంద్ర మహాప్రభు. లేకపోతే రావణ సంహారం తర్వాత వెళ్ళిపోవచ్చు కదా. 11,000 సంవత్సరాలు, దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వ అని చెప్పారు. రాముడు రాజ్యాన్ని ఉపాసన చేశాడు, పాలన చేయలే. రాజ్యాన్ని ఇప్పుడు మన భారత్ మాతాకి జై అన్నట్టు ఆయన భూమాతని నిరంతరం ఉపాసన చేశాడు, గౌరవించాడు, పూజించాడు. అటువంటి మా రాముడు ధర్మాన్ని ఆచరించి చూపించిన తర్వాత మనకి ఒక రకమైనటువంటి ధర్మ విషయంలో ఒక స్థిరత్వం వచ్చింది. ఆ స్థిరత్వంలో స్త్రీ పురుషుల విషయంలో ఎటువంటి విచక్షణ చూపించల. కాకపోతే కొంతమంది కొన్ని పనులు మెరుగుగా చేయగలరు, కొంతమంది కొన్ని పనులు ఇంకా బాగా చేయగలరు. ఎవరేది చేయగలరో వాళ్ళకది నియోగించటం జరిగింది. ఎందుకంటే స్త్రీ శరీరం వేరు, పురుష శరీరం వేరు, స్త్రీలు చేసే పనులు వేరు, పురుషులు చేసే పనులు వేరు. వీటికి కారణం శరీరంలో ఉన్న హార్మోన్లు అంతే. It is nothing but the action of a hormone.
ఏం శరీరంలో ఇద్దరూ ఒకటిలా ఎందుకు లేరు? కాకపోతే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని మాత్రం ఎక్కడా చెప్పాల. ఇద్దరికి సమప్రాధాన్యం ఇస్తూ శంకర్లు అన్నట్టు కించిత్ చంద్రశేఖరోపివా అన్నట్టు మన ధర్మం స్త్రీల పట్ల కొంచెం మొగ్గు చూపింది, సమానత్వం చెప్తూనే. ఎందుకు అంటే పురుషులు చేయలేనటువంటి పనులు స్త్రీలు చేయగలిగినవి ప్రకృతి ధర్మాన్ని అనుసరించి గర్భధారణ, ప్రసవము, పాలివ్వటం అనే మూడు పనులు చేసి ఈ సంతానాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా జనరేషన్స్ అలా కొనసాగేట్టు చేస్తుంది గనక ప్రతి స్త్రీని మాతృభావనతో చూసి ఇవాళ అవ్వచ్చు, అయిపోయి ఉండొచ్చు, కాబోతూ ఉండొచ్చు, తల్లే గనక ప్రతి స్త్రీ అమ్మ అని పిలిచే సంప్రదాయం ఉంది. చిన్న పిల్లనైనా అమ్మ అని పిలుస్తాం. సరే, మనం అమ్మనే చంపేశామనుకోండి మమ్మీ అని, అందువల్లే మనకింత దరిద్రం వచ్చింది. ఏనాడు మమ్మీ పోతుందో ఈ దేశంలో నుంచి ఆనాడు అమ్మలు ఉంటారు, అమృతం ఉంటుంది. ఈ మాటలన్నీ అడిగిన విషయానికి విరుద్ధం అనుకుంటున్నారేమో, ప్రాతిపదిక గనక చెప్పడం జరిగింది. సనాతన ధర్మంలో ఏనాడు స్త్రీలని తక్కువ చెయ్యలేదు, వారిని నువ్వు ఈ పని చెయ్యకూడదు అని చెప్పలేదు. ఇందాక గార్గి గురించి చెప్పారు, వచక్నుడి యొక్క కుమార్తె. నేను వివాహం చేసుకోను, నేను బ్రహ్మజ్ఞానాన్ని మాత్రమే ప్రచారం చేస్తాను అంటే అబ్బాయికైనా అమ్మాయికైనా తల్లిదండ్రులు అనుమతి ఇవ్వాలి. తండ్రి ఇచ్చాడు, అందుకే ఆవిడ వాచక్నవి అని కూడా అంటారు. ఆవిడ వివాహం లేకుండా బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేయడానికి బయలుదేరింది, వాళ్ళని బ్రహ్మవాదినులు అంటారు. ఆవిడకి బంధువే మైత్రేయి, యాజ్ఞవల్క్యుడి భార్య. యాజ్ఞవల్క్యుడు తపస్సు కెడతానంటే ఎందుకు వెళ్ళిపోతున్నావు సంసారాన్ని వదిలిపెట్టని అడిగింది. తపస్సు చేస్తే ముక్తి వస్తుంది అంటే పనికిరాని సంసారం మాకిచ్చి నువ్వు ముక్తి కెడతావా? నో నో నాన్ సెన్స్, నన్ను తీసుకెడితే వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దంది. ఆగి ఆవిడికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి తనతో పాటు తపస్సుకు తీసుకువెళ్ళగలిగినటువంటి స్థాయి ఆవిడికి వచ్చాక తీసుకెళ్ళాడు. అంచేత ఆడవాళ్ళకి హక్కులు లేవని ఎవరన్నారండి? వినియోగించుకోవటం చేత కాకపోతోంది. కానీ మనకున్న హక్కులను మనం వినియోగించుకోవటల్లా ఎప్పుడూ కూడా బలవంతులు బలహీనుల మీద పెత్తనం చేయడం అలవాటు గనక కొంచెం శారీరక బలం ఉండడంతో మానసిక బలం ఉన్నటువంటి ఆడవాళ్ళని అణగదొక్కడం కనపడుతోందే తప్ప నిజానికి స్త్రీలకి కావలసినన్ని హక్కులు ఉన్నాయండి. 16A ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు? మన ప్రస్తుతం ఉన్న చట్టం ఇచ్చిన 16Aని ఏమ్మా వినియోగించుకోవట్లేదు కదా.
అబార్షన్ చేయించుకోవడం అనేటటువంటిది స్త్రీ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉండాలంటే ఎంతమంది దానిని అనుసరించగలుగుతున్నారు? అంతే కదా. అవసరమైతే కోర్టుకు వెళ్ళొచ్చు ఒక ఆడపిల్ల, మనం వాడట్లా. చట్టం ఇచ్చిన హక్కుల్ని వినియోగించుకోవడం చేతకాకపోవడం అన్నది మన సమాజంలో మానవుల మధ్య ఉన్నదే తప్ప ఈనాటి చట్టం కానీ ఆనాటి ధర్మం కానీ మధ్యలో కనపడే న్యాయం కానీ ఈ మూడు కూడా స్త్రీలను ఎక్కడా అణగదొక్కలేదు. మీరు ఒక్కసారి రామాయణం రిఫరెన్స్ ఇచ్చారు కనుక చెప్తా, ఆది కావ్యం సుమారుగా 1,87,00,000 సంవత్సరాలకు ముందు ఉన్నటువంటిది. ఈ మధ్యకాలంలో 5000 సంవత్సరాలు అంటూ మాట్లాడుతున్నారు. అలాంటి వాటికి మనం చెవుడు తెచ్చుకోవడం మంచిది. అప్పుడప్పుడు మనం గుడ్డివాళ్లుగా చెవిటి వాళ్ళుగా ఉండడమే శ్రేయస్కరం. అప్పుడు స్త్రీలకు ఎటువంటి అధికారం ఉందంటే, అరణ్యవాసానికి బయలుదేరి వెడుతూ ఉన్నటువంటి రాముణ్ణి సీతాదేవి నేను అనుసరిస్తానంటే వద్దంటే చాలా వాదం చేస్తారండి. ఎప్పుడన్నా ఆడపిల్లలందరూ తప్పకుండా వాదం చదవండి, మగపిల్లలు కూడా, ఎందుకంటే రేపొద్దున భార్యలకు సమాధానాలు చెప్పాలి కనుక. ఏమంటుంది చివరికి, పురుష వేషంలో ఉన్న స్త్రీకి ఇచ్చి నా కుమార్తెని వివాహం చేశానన్న సంగతి తెలియక మా తండ్రి గారు సంతోషంగా ఉన్నారంది. సరే బయలుదేరన్నాడు. ఇంకేం మాట్లాడతాడు? అంతకుముందు మొత్తం అంతా ఒక్క మాటతో మన భాషలో చెప్పాలంటే ట్రంప్ కార్డు లాగా వెళ్ళిపోయింది. ఎందుకు పరశువేది కూడా, ఎందుకంటే జనకుడి పేరు చెప్పగానే జనకుడు సీతాదేవిని రాముడికిస్తూ చెప్పిన మాట గుర్తొస్తుంది. ఇయం సీత మమసుత సహధర్మచరీతవా. తర్వాత ఇంకో మాట అంటాడు, ఛాయేవానుగత సదా. అమ్మ నీకు సహధర్మచారి కానీ నీడలాగా వెన్నంటూ ఉంటుందన్నాడు. వదిలిపెట్టదు, ధర్మాన్ని తప్పకూడదు. ధర్మ మార్గంలో ఉంటేనే ఆవిడ ఉంటుంది. పోని అంటే వదిలిపెడుతుందా అంటే వదిలిపెట్టదు. ఎంత ముడివేశాడండి జనకుడు. అనుకుంటాం కానీ ఆధ్యాత్మికవేత్తను గొప్ప లౌక్యుడు. ఎంత లౌక్యం ఉపయోగించాడు? నా కూతురు ధర్మ మార్గంలో ఉన్నంతకాలం నీ వెనకాలుంటుంది, పొరపాటును కూడా వదిలిపెట్టదు. అంటే by being the husband of Sita, Rama cannot deviate from dharma. అది ముడివేసింది. ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టారో రామాయణం చదువుకోవడం తెలియదు, అదొక్కటి చదువుకుంటే ఇంకేమీ చదవక్కర్లేదండి. ధర్మం అంతా మన కళ్ళ ముందు, మానవ ధర్మం అంతా మన కళ్ళ ముందు, ఆధ్యాత్మిక ధర్మం అంతా మన కళ్ళ ముందు, రాజధర్మం అంతా మన కళ్ళ ముందు. మనిషి ఏ రకంగా ఎన్ని ధర్మాలు పాటించాలో అవన్నీ మన కళ్ళ ముందు అలా అన్ఫోల్డ్ అవుతాయి.
అరణ్యవాసంలో ఈ ఎముకల పోగులేమిటంటే రాక్షసులు మునులని తిని పడేసినవి అంటే ఇక మీకు రాక్షస బాధ లేకుండా చేస్తాను అని చెప్పి పంపిస్తాడు రాముడు. వాళ్ళు మునులు వెళ్ళేదాకా ఆగి అడుగుతుంది సీతాదేవి, నీకు రాక్షసులకి శత్రుత్వం లేదే, వాళ్ళని చంపుతానని ఎందుకన్నావు అని మిథ్యా వాక్యంతో అంటే 4-3 కండిషన్స్ చెప్తుంది. అబద్ధం ఆడినా, సొమ్మును దొంగతనం చేసినా, నిన్ను బాధ పెట్టినా వాళ్ళతో శత్రుత్వం రావాలి, నీకేం లేవు కదా అని. అక్కడ ఎంత న్యాయం పాటించింది. ఇతరుల ఎదురుగా అడగకూడదు, భర్త తప్పు చేస్తున్నాడంటే ఒంటరిగా అడగాలి. ఈ మాత్రం మర్చిపోయి నలుగురు ఎదురుగా అవమానాలు పాలవుతాం. ఒంటరిగా అడిగింది, న్యాయమే అడిగింది, నీకెందుకు అని అడగలేదే రాముడు, కారణం ఏమిటో చెప్పాడు. ఈ విధంగా స్త్రీలకి ప్రశ్నించే అధికారం ఉంది. నువ్వు ఎందుకు ప్రశ్నించావని ఎప్పుడూ ఎవ్వరూ అడగలేదు. యుద్ధాలు చేశారనడానికి బోల్డ్ ఉదాహరణలు ఉన్నాయి. కైకేయే పెద్ద ఉదాహరణ ఉంది. కౌసల్యాదేవి అద్భుతంగా రథం నడిపినటువంటి ఉదాహరణలు మనకు కనపడుతున్నాయి. ఎందులో తక్కువ ఉన్నారండి? ఎందులో తక్కువ లేరు, కానీ ఎందుకు ప్రజెంట్ అవ్వలేదు అంటే అవసరం రాలేదు. ఇంట్లో తన మాట చలామణి అవుతున్నంతకాలం ఎవ్వరూ నోరెత్తరు. నా మాట కాదని ఎవరన్నా అంటే అప్పుడు కదా నేను సమాధానం చెప్తా. నాకు అనుకున్నవన్నీ అనుకూలంగా సాగుతుంటే నోరెత్తాల్సిన పనే ఉందండి. చాలా బుద్ధిమంతురాల్లాగా ఎంతో గొప్పగా నోరు మూసుకుని కూర్చుంటా ముచ్చటగా. కాదన్నప్పుడు కదా మాట్లాడాలి. వాళ్ళకి అలా కలిగించడం జరిగింది. మండోదరి మాట్లాడిన మాటలు కానీ, తార మాట్లాడినటువంటి మాటలు కానీ మనం చూస్తే అసలు ఆడవాళ్ళు ఇంత నేర్పరులా, మనం వాళ్ళ ముందు ఎందుకు పనికొస్తామని ఈనాటి ఆడపిల్లలు సిగ్గుపడాలి. అంత గొప్పగా ఉంటుంది. ఏమంటాడు వాలి చనిపోతూ చనిపోతూ సుగ్రీవుడితో, తార చాలా తెలివిగలది, సూక్ష్మగ్రాహి అయినటువంటిది, శకున శాస్త్రంలో నేర్పరైనటువంటిది. తార ఒక్క మాట చెప్తే ఆచరించమంటే ఆచరించు, వద్దంటే మానేయ్ అని చెప్పాడు. ఎందుకంటే తను వినక చచ్చిపోయాడు. భార్య మాట విన్న రాముడు పురుషోత్తముడుగా ఇవాల్టి కూడా నమస్కరించబడుతున్నాడు. వినని అటువంటి వాలి రావణుడు ఇద్దరు చచ్చి ఊరుకున్నారు. అంటే ఇప్పటికి కూడా అర్థం అవ్వాలి, భార్య మాట వింటే బాగుపడతారు. Lighter side of it. ధర్మం వారికి వాళ్ళు కూడా చదువుకున్నారండి. ఆడవాళ్ళు చదువుకోలేదు అని అనడానికి వీల్లేదు. వాళ్ళకు పుట్టుకతో నేర్పరితనం ఉంటుంది. చదువున చదివిన విజ్ఞుండగు అని మనకి పద్యం చెప్పనే చెప్పారు. కాదు, ఆనాడు తపస్సు చేసిన స్త్రీలున్నారు, వేదం చదివినటువంటి స్త్రీలున్నారు, ఈనాడు ఆడపిల్లల్ని వేదం చదవద్దని మనం అంటున్నాం. దానికి కొన్ని కారణాలున్నాయి, శాస్త్రం కాదు, సామాజిక కారణాలున్నాయి, సాంఘిక కారణాలున్నాయి, రాజకీయ కారణాలున్నాయి. అంతేగాని శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. ఆనాడు ఆడపిల్లలు తపస్సు చేశారు, వేదరుక్కులు దర్శించారు. 67 మంది ఉన్నారు మనకి వేదరుక్కులు దర్శించినటువంటి స్త్రీల పేర్లల్లో అర్చిష్మతి, మహిష్మతి అని ఇద్దరు అచ్చంగా తెలుగు వాళ్ళు, తెలుగు పిల్లలు తపస్సు చేసిన వాళ్ళు. సరే, మైత్రేయి, గార్గి ఇద్దరు పేర్లు ఇందాక ఎలాగో నేను చెప్పడం జరిగింది. మైత్రేయి ఏమైంది తర్వాత తపస్సు చేసింది కానీ వేదరుక్కులేం దర్శించలేదు. గార్గి బ్రహ్మవాదిని అయ్యింది. అపాల, విశ్వవార, సర్పరాజ్ఞి, ఘోష ఇలాంటి పేర్లు వరుసగా చెప్పుకుంటూ రావచ్చు వేదరుక్కులు దర్శించినటువంటి స్త్రీలు. అందులో అపాల అనేటటువంటి ఆవిడ దర్శించిన మంత్రం ఏదైతే ఉందో అది ఈనాటికి మనం వివాహాల్లో అపాల మంత్రం అనేటువంటి పేరుతో కాడి నెత్తి మీద పెట్టినప్పుడు ఆ మంత్రమే చెప్పి చెప్తూ ఉంటాం. ఇలా వైదిక కాలంలో, పురాణ కాలంలో, రామాయణంలోంచి కొన్నే ఉదాహరణలు చెప్పాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి. నిన్న మొన్న జరిగింది 5000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారత కథలో స్త్రీలకు ఉన్నటువంటి స్థానం మనం చూస్తే మనం చాలా నేర్చుకోవాలి, చాలా తెలుసుకోవాలి అని మన గురించి మనము అంటే మనం అందరం స్త్రీ పురుషులందరూ కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ద్రౌపది ఎన్ని మాటలు మాట్లాడిందండి? ద్రౌపది మాట్లాడిన మాటలకు ఎవరన్నా నోరెత్తారా? కుంతీదేవి కూడా ఏమంటుంది ధర్మరాజుని నిందిస్తూ, నీ వల్ల ఇంత జరిగింది, సరే నేను మీ గురించి కాదు నా కోడలైనటువంటి ద్రౌపది గురించి బాధపడుతున్నానంది, మీతో పాటు అరణ్యానికి తీసుకెళ్తున్నందు. అలాగే దశరథుడు కూడా సీతాదేవి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు నారచీరలు కట్టుకోవలసిన అవసరం లేదు అని 14 సంవత్సరాలకి సరిపోయినటువంటి చీరలు నగలు ఇచ్చి పంపించాడు. ఆవిడేమి నారచీరలు కట్టుకోవాలి అరణ్యవాసంలో సినిమాల్లో చూపించినట్టు. ఇవన్నీ మనకి అనవసరంగా మన బుర్రలన్నీ కూడా పాడు చేస్తున్నాయి. అవి ఎందుకు పాడు చేస్తున్నాయి అంటే ఇక్కడ ఖాళీ ఉంది, వాళ్ళు ఏం చెప్తారు వచ్చి కూర్చుంటుంది కనుక మన బుర్రలు ఖాళీగా పెట్టకుండా ఉండవలసినటువంటి బాధ్యత పెద్దలందరికీ ఉంది. వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఉంది, వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిందే కదా. ఇందాక అనసూయ గురించి ప్రస్తావించారు. అత్రి మహర్షి రామలక్ష్మణులకు సీతకు ఆ అనసూయాదేవి యొక్క మహత్వాన్ని చెప్పి వెళ్ళి ఆవిని కలవమంటాడు. సాధారణంగా ఏ భర్త అయినా భార్య యొక్క గొప్పతనాన్ని చెప్తాడండి. ఆఖరి మనిషి భర్త గొప్పతనం చెప్పడం భార్య గొప్పతనం చెప్పడం భర్త ఆఖరి వాళ్ళు అవుతారు. ఎందుకంటే కొంత తెలియదు, రెండు చెప్పడానికి మొహమాటం, కానీ చెప్పకుండా ఉండలేనంత గొప్పది అనసూయమాత. అందుకని భర్త అయినటువంటి అత్రి మహర్షే చెప్పి సీతాదేవిని లోపలికి వెళ్ళి కొంచెం సేపు అనసూయతో మాట్లాడిరా అని చెప్పి పంపిస్తాడు. రామాయణం చదవండి, సంస్కృత రామాయణానికి యథాతథంగా ఉన్న అనువాదాలన్నా చదవండి కనీసం. సంస్కృతం చదవమని ఎవ్వరూ చెప్పట్లేదు, కష్టం కూడా. ఇంతకుముందు శ్రీనివాస్ శిరోమణి గారు రాసిన భాష కూడా ఈనాటి వాళ్ళకు కొంచెం కష్టంగానే ఉంటుంది. పుల్లెల శ్రీరామచంద్రుడు గారు రాసిన పుస్తకం ఉంది, ఇంకా క్లుప్తంగా రాసినవి ఉన్నాయి. రామాయణం చదవకుండా మన సనాతన ధర్మాన్ని గురించి మనం ఒక్క మాట కూడా మాట్లాడాలి. వీరు రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి. తవాస్మి కదండి, అద్భుతంగా ఉంటుంది. యూత్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ మనసులకు ఎక్కేటట్టుగా ముందర ఆంగ్లంలో వచ్చింది, if I'm not mistaken, ఇప్పుడు తెలుగులో కూడా వచ్చింది, నా దగ్గర ఉంది, అందుకు చెప్తున్నా. ఇవి ఎందుకంటే రామాయణం గురించి ఒక పుస్తకం వచ్చిన విషవృక్షంతో సహా నేను చదివా, అందువల్ల చదవక తప్పల. 3 రోజులు జ్వరం వచ్చింది చదివాక చెప్తున్నాను. అంటే అంత ఇదిగా ఉంటుంది అది చదవకుండా సనాతన ధర్మాన్ని గురించి మనం మాట్లాడలేము అని చెప్పడానికే నేను చెప్తున్నాను. భారతంలో కూడా ద్రౌపది అడిగిన ఆనాటి ప్రశ్న ఈనాటి దాకా సమాధానం లేదు. తన్నోడి నన్నోడెనా, నన్నోడి తన్నోడెనా అని. రెండింటికి ధార్మికంగా ఆనాడు ఈనాటి దాకా దానికి సరైన సమన్వయం చేసినటువంటి వాళ్ళు లేరు. మొత్తం అధర్మం జరిగిందనడానికి అదే కారణం. ఈనాటికి కూడా భారతదేశంలో ఇంతో అంతో అన్యాయం జరుగుతోందంటే ఆనాడు ద్రౌపదికి జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళందరూ సహించింది. 5000 ఏళ్ల పాటు ద్రౌపది యొక్క శాపం ఈ దేశాన్ని పట్టి పీడిస్తూ ఉంది. దాన్ని పోగొట్టడానికి స్త్రీల పట్ల మనం సవ్యంగా ప్రవర్తిస్తే తప్ప ఆ దోషం పోదు. ఇప్పటికీ అది కొనసాగుతూ ఉంది. దాని గురించి చాలా చర్చలు, పెద్దలైనటువంటి వాళ్ళు దాన్ని పరిహారాలు చేసే ప్రయత్నాలు, దేశం మీద ఉన్నటువంటి భక్తితో, ధర్మం మీద ఉన్నటువంటి అనురక్తితో చేసేటటువంటి వాళ్ళు మనకు అనేక మంది కనపడుతూనే ఉన్నారనుకోండి. ఇలా అప్పుడే కాదండి, ఈనాటి దాకా కూడా స్త్రీలకి వివక్ష మనం చూపించలేదు. పాశ్చాత్య దేశాల్లో నిన్న మొన్న స్త్రీలకు ఓటు హక్కు వస్తే భారతదేశంలో పురుషులకు ఎప్పుడు వచ్చిందో స్త్రీలకు అప్పుడే వచ్చింది. నేను మామూలుగా మా పిల్లలకి, స్టూడెంట్స్కి అర్థమయ్యేట్టు చెప్తూ ఉంటా. పాశ్చాత్య దేశాల్లో అమ్మాయి చిన్నప్పుడు మిస్ జాన్, పెద్ద అయ్యాక మిస్సెస్ పీటర్. మన దేశంలో లక్ష్మీపతి, సీతాపతి, వాణీపతి ఉన్నారు.
ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఏముందండి ఈ దేశంలో స్త్రీలకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యానికి? మరి రాజ్యాలే లేని వాళ్ళు లేరా అంటే మనమంతా తెలుగు వాళ్ళం. తెలుగు జాతికి మొట్టమొదటి రాజులుగా చెప్పబడేటటువంటి శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి స్త్రీలు ఉన్నారు. అంటే భర్త చనిపోతే యుద్ధంలో 5 ఏళ్ల కొడుకుని సింహాసనం మీద కూర్చోబెట్టి రాజపాలన చేసింది. అందుకని తల్లి పేరు పెట్టుకున్నాడు ఆయన, ఏమని? గౌతమీపుత్ర శాతకర్ణి. అదే పరిస్థితి ఆయనకు వస్తే కోడలు వాసిష్ఠి కూడా అదే పనిచేసింది. అందుకని వాసిష్ఠీపుత్ర శాతకర్ణి. స్త్రీలు రాజ్యపాలన చెయ్యలేదు అనడానికి లేదు. నిన్న మొన్న చేసినటువంటి రుద్రమదేవి ఉంది, 3 దశాబ్దాలు చేసింది రాజ్య పరిపాలన. అంతకెందుకు, భారత స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి లేదా? ఉద్యమంలో పాల్గొన్నటువంటి స్త్రీలు ఎంతమంది ఉన్నారు? అవసరం లేదు గనక బయటికి రాలేదు తప్ప ఎందుకొచ్చింది వృధా అని ఊరికే ఎండలోకి ఎందుకు ఎడతావు, ఊరికే మనం మగవాళ్ళనైనా ఆడవాళ్ళనైనా అంటాం, ఊరికే వీధిలో ఎందుకు తిరుగుతాం, కరోనా బాగా ఉంది అంటున్నామే. అట్లా వెళ్ళొద్దు అంటే వద్దనుకుని వెళ్ళని వాళ్లే తప్ప నిషేధం అన్నది ఒక 1000 సంవత్సరాలుగా మాత్రమే కనపడుతోంది, అంతకు ముందు లేదు. ఆ 1000 సంవత్సరాలుగా ఎందుకు వచ్చిందంటే జాతిలో చేవ చచ్చిపోయింది. విదేశీ దండయాత్రల వల్ల మనని మనం రక్షించుకోలేని పరిస్థితి వచ్చింది. అది కూడా ఎందుకు వచ్చింది అంటే బౌద్ధ జైనాలు బాగా వ్యాప్తి చెంది అహింస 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 అని సైన్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ చేవలేదు. తమ స్త్రీలని రక్షించుకోలేక మా అమ్మల్ని ఏం చేస్తే చేశారు, చంపుతారు అంతే కదా, మా స్త్రీలను తీసుకెడితే చంపరు, మరో రకంగా బాధిస్తారు అని చెప్పి ఇంటి పట్టున ఉంచేయడం జరిగింది. ఈ కారణంగా స్త్రీలు ఇంటి పట్టున ఉండడం అన్నది అంటే ఇంతకు ముందు వీధుల్లో విచ్చలవిడిగా తిరిగారని కాదు, వెళ్ళొద్దనేటటువంటి ఒక ఆజ్ఞ ఉండడం అన్నది మొఘలాయి దండయాత్రల తర్వాత వచ్చింది తప్ప అంతకుముందు ఇటువంటిది ఉన్నట్టు మనకెక్కడా లేదు. భర్తని ఎన్నుకునే అధికారం కూడా స్త్రీలకు ఉండేది. స్వయంవరంలో పోటీకి వచ్చినటువంటి కర్ణుణ్ణి చూసి ద్రౌపది నాహం వరయామి సూతం అంది, ఊరుకున్నారు. చేత చదువుకోకుండా తెలియకుండా ఎవరో ఓటు హక్కు సొంత పేరు లేని ప్రాంతాల వారు మన దేశంలో స్త్రీలకు హక్కులు లేవు అంటే పిచ్చి మొహాలం గనక మనం నమ్మాం. ఇప్పటికన్నా మన వెర్రి పిచ్చి వదిలించుకుని మన గురించి మనం ఆలోచించుకుందాం. సమయం నాకు ఇచ్చినటువంటి దానిని ఇప్పటికే నేను ఒక 5 నిమిషాలు దాటేశాను, క్షమించమని కోరుతూ స్వస్తి.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.